శ్రేష్టమైన వేరిని మరవకుమని రుణాన్ని మేము తెచ్చగలం తండ్రి పర్వ శరీరు ఎదుర్కోవచ్చు మమ్మల్ని కనికరించండి అత్యంత సందర్భంగా నిన్ను స్థితిస్తున్నాం తండ్రి ఈ సమయంలో ఆయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి

లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయి అని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతివంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి వచ్చింది విషయం సహవాసం దేవునితో సహవాసం చేసేవారు దేవుడు ఎదురు చూసినా దాని అవకాశ సహవాసము ని ಆಗನೆ <SANAS2 sociedad> <Bref hate. Sanother> <S -ını Vincent Leonard> m